హాయ్ అండి, this is రాగా. ఈరోజండి బీరకాయతోటి మనం చాలా వెరైటీస్ అయితే చేస్తూ ఉంటామండి. పప్పు చేస్తాము, ప్లెయిన్గా కూర అయితే చేస్తాము, చాలా వెరైటీస్ పెసరపప్పు వేసి ఇలా రకరకాలుగా అయితే మనము బీరకాయనైతే చేసుకుంటూ ఉంటామండి. ఎలా చేసినా కూడా ఈ బీరకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజైతే నేను బీరకాయది పచ్చెనపప్పు కూర అయితే చేస్తున్నానండి. దానికోసమని నేనైతే ఒక అర కేజీ వరకు బీరకాయలు తీసుకున్నానండి. వాటినైతే ముందుగా శుభ్రంగా కడుక్కోవాలండి. తరువాత పచ్చిశనగపప్పును తీసుకున్నానండి ఒక గ్లాసు వరకు, అదే ముప్పావు గ్లాసు తీసుకున్నానండి. కడిగేసేసి ముందుగా నానబెట్టేసుకుని ఉంచుకున్నానండి. బీరకాయలు చెక్కు తీసి ముక్కలుగా కోసుకునే వరకు నానతాయండి అవి. ఇప్పుడైతే బీరకాయని చేసి చూసుకోండి. కోసినప్పుడు ఒక్కొక్కసారి బీరకాయలు చేదొస్తూ ఉంటాయండి. తర్వాత ఒక మీడియం సైజు పెద్దలుపాయని, ఒక చిన్న ఒక పెద్ద టమాటాని, కరివేపాకుని, ఒక మూడు పచ్చిమిరపకాయలను అయితే ముక్కలుగా కోసేసుకొని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇవాళ అయితే నేను బీరకాయ పచ్చినపప్పు కూరని కుక్కర్లో అయితే చేస్తున్నానండి. అందుకని కుక్కర్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి, ఒక మూడు స్పూన్ల వరకు. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులను వేసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయని పచ్చిమిరపకాయని కూడా యాడ్ చేసుకొని కొంచెం ఎర్రగా వచ్చే విధంగా వేయించుకోవాలండి. ముందుగా ఉల్లిపాయ వేయకపోతే కర్రీ టేస్ట్ ఉండదండి. కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేయించేసుకొని తర్వాత కొంచెం కరివేపాకుని టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకుందామండి. టమాటా కూడా మెత్తగా మగ్గిపోవాలండి కూరలోకి. కొంచెం పసుపు, ఉప్పుని కనుక యాడ్ చేసామనుకోండి తొందరగా అయితే మగ్గిపోతుందండి టమాటా. చూసారా, ఇప్పుడు టమాటా అయితే మగ్గిపోయిందండి మనకి. ఇంక చాలండి. దీనిలోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నటువంటి పచ్చెనపప్పుని కొంచెం వాటర్తో పాటే వేసేసుకోండి కూరలోకి. తర్వాత పచ్చెనపప్పును కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలబెట్టేసేసుకొని కూరకి ఎంత కారం అయితే పడుతుందో అంత కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూనున్నర వరకే యాడ్ చేసుకున్నానండి నేను చూపించే స్పూన్ తోటి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఎక్కువగా యాడ్ చేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూనే వేసుకోండి. మేము మీడియంగా తింటామండి. తర్వాత ముక్కలుగా కోసున్నటువంటి బీరకాయలను కూడా మనము యాడ్ చేసేసుకున్నామండి. ఒక్కసారి మొత్తం కలబెట్టేసుకున్నామనుకోండి చక్కగా ఉప్పు పసుపు ఇవన్నీ కూడాను బీరకాయ ముక్కలుగా పడుతుందండి. అదైతే ధనియాల పొడి అండి. ధనియాల పొడిలోనే నేను కొంచెం చెక్క మొగ్గలను కూడా వేసి యాడ్ చేసుకున్నానండి. తర్వాత కొబ్బరి పొడిని కొంచెం చిన్నులపాయలని కొట్టయితే వేసేసుకున్నానండి ఇప్పుడే.
తరువాత కుక్కర్ మూత పెట్టేసుకొని మనము ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచేసుకున్నాం అనుకోండి, చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయి బీరకాయ పచ్చెనపప్పు కూర అయితే రెడీ అయిపోతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే కుక్కర్లో కూరలు వండిన తర్వాత ఆ విధంగా అయితే యూస్ చేసుకోకూడదండి. ఒక ఐదు నిమిషాలన్నా మళ్ళీ మనము ఉడికించుకోవాలండి. అప్పుడే పచ్చివాసన లేకుండా అయితే ఉంటుంది. నేనైతే మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిస్తానండి దాన్ని. ఆ వాటర్ అంతా కొంచెం ఎగిరిపోయింది దాకాను. చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయిందండి. చాలా టేస్టీగా ఉండేటువంటి బీరకాయ పచ్చెనపప్పు కూర అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఈ కూరని. ఇది అన్నంలోకే కాదండి, చపాతీల్లోకి పూరీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసే ముందులా కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.